కమ్మటి పెరుగు వంకాయ ఎప్పుడన్నా తిన్నారా? లేదంటే ఇప్పుడు చూసి చేసేసుకోండి. ముందుగా వంకాయల్ని తీసుకొని పెద్ద సైజులో కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయ ముక్కల్ని కాసేపు పక్కన పెట్టేయండి. పెట్టేశారా? అలాగే ఇంకో బౌల్ తీసుకొని అందులో పుల్లగా లేని పెరుగు వేసుకోవాలి. కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పెరుగుని మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నారా? ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి కడాయిలో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చే అంతవరకు వేయించుకోవాలి. ఇలా ఎలు ఎరుపు రంగులో వచ్చిన వంకాయ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు, పచ్చెనపప్పు వేసి ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో రెండు చీలికలుగా చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం తురుము, వెల్లుల్లి తురుము వేసి పచ్చి వాసన పోయే అంతవరకు వేయించుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. పెద్ద సైజులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఆప్షన్, నచ్చకపోతే తీసేయండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోనున్న పెరుగుని ఇందులో పోసేసుకోవాలి. అలాగే పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకోవాలి. అంతే, కమ్మటి వంకాయ పెరుగు రెడీ. ఇది కానీ వేడి వేడి అన్నంలో వేసుకొని, వేసుకొని కాదండి, పోసుకొని ఒక్కొక్క ముద్దలో వంకాయ పెట్టుకొని తింటుంటే ఉంటుందండి, వంకాయలల్లో పడి పొల్లాడాలనిపిస్తుందండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి. Bye bye.